ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మేము వినిచుండగా నాయన, ఆత్మీయ నేత్రాలు మాకు తెరవబడి ఈ సత్యాన్ని గ్రహించే అవకాశం మాకు దయచేయమని, సత్యాన్ని అనుసరించే అవకాశం కూడా దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ఈ రోజుల్లో కొన్ని మాటలు మనం వింటున్నాం. చాలామంది దైవజనులు, విజయప్రసాద్ రెడ్డి లాంటి దైవజనులు చాలామంది ఉన్నారు. నిజంగా వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి వారిని మనము మెచ్చుకోవాల్సిందే. మంచి చదువులు చదువుకొని చక్కనైనటువంటి దైవ జ్ఞానం పొందుకున్నారు. కానీ ఎంతటి మేధావులకైనా ఎంతటి వక్తలకైనా కొన్ని లోపాలు ఉంటాయని వారి ద్వారాగా మనకు రుజువు అవుతుంది. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, కారణం ఏంటంటే వారి మాటలు నేను విన్నప్పుడు వారు స్వస్థతలు నమ్మట్లేదు. స్వస్థతలు నమ్మట్లేదంటే అది కూడా ఒక రకమైనటువంటి అజ్ఞానము. కారణం ఏంటంటే బైబిల్ గ్రంథములో స్వస్థతలు అనేకములు ఉన్నాయి. ఆనాడు స్వస్థపరిచిన దేవుడు ఈనాడు స్వస్థపరిచిన దేవుడు ఒక్కడే. నిజానికి మనుషులు ఎవరు స్వస్థపరచలేరు, ఆయనందు విశ్వాసం ఉంచిన వారు స్వస్థపరుస్తారు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే మనుషులకి స్వస్థపరిచే వరము దేవుడు ఎలాగిచ్చాడో మనకి తెలుస్తుంది. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, దయ్యాలను వెళ్ళగొట్టడము, రోగులను స్వస్థపరచడము, ఇలాంటి గొప్ప కార్యములు నా యందు విశ్వాసం ఉంచిన వారు చేస్తారని యేసుప్రభు స్వయంగా చెప్పారు. ఆయన పునరుత్థానమైన తర్వాత ఆరోహణమయ్యే ముందు ఆయన తెలియపరిచారు. మరి దేవుడే ఆజ్ఞాపిస్తే మనుషులు చేస్తారు. అది దేవుడు చేస్తాడు ఆ కార్యం, అది మనిషిది కాదు. మనిషికి అంత శక్తి అంత బలం లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచిన సేవకుల ద్వారాగా విశ్వాసుల ద్వారా కూడా చేస్తాడు ఆయన. అది నమ్మకపోతే ఎలాగా? అది ఖచ్చితంగా నమ్మి తీరాలి దేవుని యందు ప్రియమైన సహోదరులారా. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఒక ఇద్దరు వ్యక్తులకి పెళ్ళైన తర్వాత వారికి బిడ్డలు సుమారు పెళ్ళైన తర్వాత ఇరవై ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత కూడా వారికి బిడ్డలు పుట్టలేదు.
వారికి బిడ్డలు పుట్టలేదని ఎవరికి బిడ్డలు పుట్టలేదని అనుకుంటే ఎలాగవుతుంది? వారికి పుట్టలేదు అంతే. అలాగే స్వస్థత వరము కొంతమందికి లేకపోవచ్చు. చాలామందికి స్వస్థత వరం దేవుడు ఇచ్చాడు. నా ద్వారాగా ఒకవేళ స్వస్థత రాకపోవచ్చు. ఇంకా అనేక మంది దైవజనులు ఉన్నారు, వారి ద్వారా వస్తుంది. అది నువ్వు నమ్మాలి కదా, ఎందుకంటే బైబిల్లోనే రాయబడి ఉంది అది. బైబిల్లో స్వస్థతలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు అసలు స్వస్థతలు అనేవి లేకపోతే భూమి మీద దేవుని సంఘం ఇంతవరకు వచ్చేది కాదు, ఉండకపోనేమో. అపోస్తుల కార్యంలో మనం చూస్తే ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు చేస్తూ అపోస్తుల బోధ నిజమని నిరూపించాడు దేవుడు. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, అవి దేవుని వాక్యం ప్రకటించడానికి, సువార్త ప్రకటించడానికి తోడ్పడతాయి, సహాయం చేస్తాయి. యేసు ప్రభు కూడా తన కాలంలో ఈ భూమి మీద మనిషిగా ఉన్నప్పుడు చనిపోయిన వారిని బ్రతికించడము, దయ్యాలను వెళ్ళగొట్టడము, కుష్ఠరోగులను స్వస్థపరచడము, పుట్టుగుడ్డు వారికి చూపునివ్వడము, ఇవన్నీ చేశారు. ఎందుకంటే అవి శాశ్వతంగా భూమి మీద వారి జీవితంలో ఉండిపోతాయని కాదు. మరణించిన వారిని మళ్ళీ బ్రతికించడంటే ఈ భూమి మీద అలా ఉండిపోతాడని కాదు. దేవుడికి ఎంత శక్తి ఉంది అని ఆయన దేవుడిని నిరూపించుకోవడానికి అవి చేశాడు. ఈనాడు కూడా మనుషుల ద్వారా అవి చేస్తున్నాడు. నువ్వు నమ్మకపోతే మానే, పర్వాలేదు, ఎవరికి నష్టం లేదు. కానీ మనుషులకు ఉన్నటువంటి విశ్వాసాన్ని బలపరచడము కావాలి, కానీ బలహీనమైపోతుంది అలాంటి అల్ప విశ్వాసం ద్వారా. ఒక ఒక విధంగా చెప్పాలంటే అది అల్ప విశ్వాసులకు వచ్చే మాట, అపనమ్మకం. పేతురు నీటి మీద నడిచినప్పుడు నడిచాడు, అనుమానించినప్పుడు మునిగిపోయాడు. అల్ప విశ్వాసిని వేళ సందేహించావు అని యేసు ప్రభు మాట్లాడారు. అంటే ఇలాంటి బలహీనత, ఇలాంటి అల్ప విశ్వాసము మనకు ఉంటే అది ప్రకటించకూడదు. మన జీవితంలో ఒకవేళ అద్భుతాలు జరగకపోతే జరగలేదని ఊరుకోవాలి, అంతవరకే. ఎవరి జీవితాల్లోనైనా ఎవరి ద్వారాగైనా అద్భుతాలు దేవుడు చేస్తున్నాడంటే మనం ఎందుకు నమ్మకూడదు? ఒక విధంగా అసూయపరులు అలాగ మాట్లాడతారు. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, స్వస్థతలు లేవు అన్నటువంటి మాట అనకూడదు. అది అబద్ధము, అది మాయ, అది చెత్త అని దైవజనులు మాట్లాడడము అసలు అసలు సమంజసం కాదు. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, నీ ద్వారాగా స్వస్థత లేదంటే నువ్వు నమ్ము, ఇతరుల ద్వారా లేదని ఎందుకు అనుకోవాలి? మనకు బిడ్డలు పుట్టలేదని ఎవరికి బిడ్డలు పుట్టరు అన అనకూడదు.
ఇలాంటిది ఉంటుంది అనమాట. కాబట్టి దేవుని ప్రియమైన సహోదరులారా, స్వస్థతలు ఉన్నాయి. స్వస్థత లేకుండా ఇంతవరకు క్రైస్తవ సంఘం రాలేదు. ఈనాడు ప్రపంచంలో అత్యధికమైనటువంటి క్రైస్తవులు స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగితేనే వచ్చారు. కొంతమంది మాత్రమే దేవుని గ్రహించి తెలుసుకొని వచ్చారు. వారికి చాలా వందనాలు. ఎక్కువ శాతము స్వస్థతల ద్వారాగా, అద్భుతాల ద్వారా వచ్చారండి. అందుకోసము ఎప్పుడు కూడా అలాంటి మాటలు అనవద్దు, ఎవరు నిందించవద్దు, అసూయపడవద్దు. నీకంటే ఒక దైవజనుడు మంచి పేరు పొందుకుంటున్నాడు అని అసూయ పడకూడదు. అసూయపరులు కాకుడి అని ఉంటుంది కదా. కాబట్టి దేవుని ప్రేమైన సహోదరులారా, దయచేసి ఇలాంటి ఇతండ వాదనలు ఎదురెదురు కూర్చొని ఎదుటి సేవకులు నిందించి మనం మాట్లాడితే మనకున్న పేరు పోతుంది. అందుకోసం దయచేసి ఇలాంటివి విరమించుకొని బైబిల్లో ఏదైతే ఉందో అది నమ్మి ప్రజలకు తెలియ.